హాయ్ అండి, నేను మీ Pavani. Welcome back to Pavani cooking and vlogs. మీకు ఈరోజు నేను కొన్ని ఇంపార్టెంట్ tips అనేవి షేర్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చేస్తుంది. Let's start. First tip వచ్చి మనం ఒక్కొక్కసారి ఆనియన్స్ అనేవి ఎక్కువగా కట్ చేయాల్సి వస్తుంది కదండి. అలాంటప్పుడు మనకి కంటి వెంబట వాటర్ అనేది వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే చాపింగ్ బోర్డుకి కొద్దిగా వెనిగర్ అనేది అప్లై చేసుకొని ఆనియన్స్ అనేవి కట్ చేసుకున్నట్టయితే మనకి కళ్ళ వెంబడి వాటర్ అనేది రాదు. ఒక్కొక్కసారి రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ లేదా బిర్యానీస్ అలాంటివి చేసేటప్పుడు కానీ మనం ఎక్కువగా ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో మనకి టిప్ యూజ్ అవుతుంది. అలానే మనం ఒక్కొక్కసారి జ్యూస్ కర్రీస్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, మార్నింగ్ టైంలో అయితే ఎక్కువగా మనం హడావుడిగా లంచ్ బాక్స్లు ప్రిపేర్ చేస్తూ ఉంటాం. ఆ టైంలో ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. జ్యూస్ కర్రీస్ చేసేటప్పుడు చాలా చిన్నగా కట్ చేస్తాం కదా, ఎక్కువ టైం పట్టేస్తుంది. అలా పట్టకుండా ఉండాలంటే ఆనియన్స్కి సగం కట్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో కట్ చేసుకొని నిలువుగా అడ్డంగా వీడియోలో చూపిన విధంగా కట్ చేసుకున్నట్టయితే ఆనియన్స్ అనేవి చాలా చిన్నగా కట్ అవుతాయండి. చాలా తక్కువ టైంలో మనం ఎక్కువ ఆనియన్స్ని కట్ చేసుకోవచ్చు. బాగా ఈ టిప్ యూజ్ అవుతుంది జ్యూస్ కర్రీస్కి మనకి. లేదా ఎగ్స్ మనం వండేటప్పుడు మనం ఉక్కిరి అలాంటి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, సో ఆ టైంలో ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. అలానే బిర్యానీస్ చేసేటప్పుడు మనకి ఎక్కువగా బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఎక్కువ బిర్యానీ ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రం ఎక్కువగా మనకు బ్రౌన్ ఆనియన్స్ అనేవి అవసరం పడతాయి. ఆ టైంలో మనం చాక్తో కట్ చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది. అలా కాకుండా ఇలా పొటాటో స్లైసర్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేసి కానీ మనం కట్ చేసుకున్నట్టయితే చూడండి తక్కువ టైంలో మనకి చాలా సన్నగా ఆనియన్స్ అనేవి కట్ అయిపోతుంటాయి. ఒక్క నిమిషంలో మనం ఒక కేజీ ఆనియన్స్ అనేవి కట్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా సింపుల్ ఈ టిప్ అయితే. అలానే మనకి ఏ కర్రీస్లోనికైనా ఇలా సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అనేవి బాగా సూట్ అవుతాయి. మనకి చాలా టైం కలిసి వస్తుంది అనమాట ఇలా కట్ చేసుకోవడం వల్ల. మనకి ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చి మనం చింతపండు పిక్క తీసేసి స్టోర్ చేస్తూ ఉంటాం కదా, కొద్ది రోజులకి అది మనకి పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా పట్టకుండా ఉండాలి అంటే ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని అడుగున మనం ఎండుమిర్చి ఉంటుంది కదా, అందులోని మనకి సీడ్స్ ఉంటాయి కదండి గింజలు, సో అవి వేసేసుకొని ముందుగా అయితే చింతపండు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైన కూడా మళ్ళీ ఆ మిర్చి సీడ్స్ అనేసి సీడ్స్ వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనకి ఫైనల్గా కూడా పైన కూడా సీడ్స్ వేసేసుకొని మనం మూత పెట్టి బయట స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. వన్ ఇయర్ పాటు అయినా సరే అస్సలు పురుగు పట్టకుండా మనకి ఈ చింతపండు అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు. నిజంగా ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలానే స్టోర్ చేసి పెట్టుకుంటాను. చాలా టైమ్స్ నాకు చింతపండు అనేది పురుగు పట్టేసింది అనమాట. సో ఇలా స్టోర్ చేయడం వల్ల మనకి అస్సలు పురుగు అనేది పట్టదు. ఒకసారి ట్రై చేసి చూడండి.
అండ్ నెక్స్ట్ టిప్ బిస్కెట్స్ అండి. బిస్కెట్స్ అనేవి మనం ఇలా కవర్ కట్ చేసుకున్న తర్వాత మనకి అవి మెత్తబడిపోతూ ఉంటాయి కదా. సో అలా మెత్తబడిపోకుండా ఉండాలి అంటే ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని అడుగున కొంచెం షుగర్ వేసుకోండి. షుగర్ అనేది మాయిశ్చర్ని అబ్జర్వ్ చేసుకొని మనకి బిస్కెట్స్ అనేవి మెత్తబడిపోకుండా ఎక్కువ రోజులు స్టాక్ ఉంచుతాయి అన్నమాట. ఇలా బిస్కెట్స్ వేసుకున్న తర్వాత ఎన్ని కావాలంటే అన్ని బిస్కెట్స్ వేసుకోండి. ఇప్పుడు పైనుంచి మళ్ళీ కొంచెం షుగర్ని ఇలా స్ప్రింకిల్ చేసేసి మనం క్యాప్ పెట్టే స్టోర్ చేసుకుంటే మనకి ఈ బిస్కెట్స్ అనేవి మెత్తబడిపోకుండా ఉంటాయి. ఒకవేళ మనకి మెత్తబడిపోయిన బిస్కెట్స్ అనుకోండి, ఒకసారి డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టి తీసేస్తే కనుక మనకి మళ్ళీ ఎప్పటిలాగా గట్టిగా అయిపోతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ నెక్స్ట్ టిప్, మనకి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదండి, అది గర్ల్స్, వాళ్ళు వేసుకునే నెగ్గిన ప్యాంట్స్ ఉంటాయి. ఇవి ఎక్కువ రోజులు యూజ్ చేసిన తర్వాత చిరిగిపోతూ ఉంటాయి కదా, అవి పడేయకుండా ఇలా మనకి కాళ్ళ దగ్గర ఉండే పార్ట్స్లో మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఆయిల్ టిన్స్ అనేవి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి బాటిల్స్ కుక్ చేసేటప్పుడు, అవి లీక్ అయ్యి మనం పట్టుకున్నప్పుడల్లా మనకి ఇలా చేతులు జిడ్డు అయిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ నెగన్ ప్యాంట్స్ని ఇలా పైనుంచి మనం వీటికి పెట్టేస్తే కనుక మనకి ఎన్నిసార్లు పట్టుకున్నా మనకి ఆయిల్ అనేది లీక్ అవుతుంది అంటదనమాట చేతికి. అలానే ఒక లీక్ అయినా కానీ ఈ క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మళ్ళీ ఎప్పుడు కావాలన్నా మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. చాలా మనకి ఈ లోపల బాటిల్ కూడా మనకి చాలా కొత్తగా ఉంటాయి అన్నమాట, ఎక్కువ జిడ్డు పట్టిపోకుండా ఉంటాయి. క్లీన్ చేసే పని వచ్చేటప్పుడు మనకి చాలా వరకు పని తగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే ఈ క్లాత్ అనేది ఈ ఆయిల్ని అబ్జర్వ్ చేసేస్తుంది కాబట్టి బాటిల్ అనేది జిడ్డు జిడ్డుగా అయిపోకుండా కొత్త దానిలో ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆల్రెడీ ఎక్కువగా ఇంట్లో ఫ్యాన్స్ ఉంటూ ఉంటారు కదా, నెగిన్ ఫ్యాన్స్, వాటిని పడేయకుండా ఇలా రీయూజ్ చేసుకోండి. వీటికి కొంచెం ఫ్లవర్స్గా కూడా వచ్చాయి, సో చూడడానికి కూడా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
అండ్ లాస్ట్ టిప్ వచ్చి మనకి టీ స్ట్రైనర్ అండి. దీన్ని ఎక్కువగా మనం వాడడం వల్ల టీ పౌడర్ అనేది ఇందులో మనకి స్టోర్ అయిపోయి టీ మనం వడగట్టేటప్పుడు మనకి జారకుండా ఉంటుందన్నమాట. అలానే హోల్స్ అన్ని బ్లాక్ అయిపోతాయి. ఇది మనము ప్రతిసారి కొత్తది కొనలేము.
కదండి. చాలా సింపుల్గా దీన్ని క్లీన్ చేసుకోవచ్చు. ముందు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని వాటర్ వేసుకొని అందులో వన్ టేబుల్ స్పూను సర్ఫ్ వేసుకోండి, ఏదైనా పర్లేదు, లిక్విడ్ అయినా పర్లేదు. అలానే కొంచెం బేకింగ్ సోడా వేసుకొని ఈ స్ట్రైనర్ అందులో పెట్టేసుకోవాలి. వాటర్ సరిపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ మనం హీట్ చేసుకుంటే చాలండి. వాటర్ అనేది మనకి చూస్తుండగానే ఇలా బ్లాక్ అయిపోతుంది అనమాట. దీనికి ఉన్న ఈ టీ పౌడర్ అంతా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఒక టూత్ బ్రష్ తీసుకొని ఇలా మనం జస్ట్ ఇలా పామితే చాలండి, దీనికి ఉన్న మురికంతా చాలా ఈజీగా మనకి ఊడొచ్చేస్తుంది అనమాట. సింపుల్గా ఎక్కువ శ్రమ లేకుండా మనం స్ట్రైనర్ అనేది కొత్త దానిలా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మొత్తం లోపల బయట మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా మనము నెయిల్స్తో మనం అన్న ఈజీగా వచ్చేస్తుంది చూసారు కదా. ఇలా బ్రష్తో ఒక టూ త్రీ మినిట్స్ మనం క్లీన్ చేసుకొని మళ్ళీ ఒకసారి మనకి
వాటర్తో కడిగేసుకున్న తర్వాత స్క్రబ్బర్తో వెజల్స్ క్లీన్ చేసే లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని వేసేసి మొత్తం ఇలా క్లీన్ చేసుకుంటే మనకి స్ట్రైనర్ అనేది ఎప్పట్లా కొత్త దానిలో అయిపోతుందండి. అండ్ మనం టీ వడగట్టేటప్పుడు ఈజీగా జారుతుంది. ఇది బాగా బాగా యూజ్ అవుతుంది మనకి. ఎప్పుడు ఇలా అయిపోయినా సరే ఇలా క్లీన్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. tips కనుక మీకు నచ్చితే ప్లీజ్ మీకు ఏ టిప్ నచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.